Hello friends, welcome to our channel. అచ్చమైన Nellore chepala pulusu ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ చేపల పులుసులో స్పెషల్గా మామిడికాయ వేస్తాము, అలాగే ఒక సీక్రెట్ పౌడర్ కూడా వేస్తాము. వీడియోని చూసేయండి లాస్ట్ వరకు కూడా. ఆ సీక్రెట్ పౌడర్ ఏంటో మీకు కూడా తెలిసిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా ఫిష్ ముక్కల్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుని ఇందులోకి ఫస్ట్ ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకుని ఫిష్ పీసెస్ అంతా కూడా మ్యాగ్నేట్ చేసేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలండి. ఈ Nellore chepala pulusu ఇలా చేశారంటే అసలు ఎప్పుడూ కూడా ఇలానే చేయమని అడుగుతారనమాట ఇంట్లో వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫిష్ పీసెస్కి చక్కగా ఇలాగా ఈ పులుసుకి మెయిన్గా చింతపండు, మామిడికాయ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్లో తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ముందుగా గుప్పెడు చింతపండు తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని వాటర్లో నానబెట్టుకుందాము ఒక 10 మినిట్స్ పాటు. చూడండి ఈ విధంగా నానబెట్టుకొని పక్కనైతే మనం రెడీగా ఉంచుకుందాము. నెక్స్ట్ ఇందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే 4 పచ్చిమిర్చి, ఒక మామిడికాయ అనమాట. ఇలా పీసెస్గా మీడియంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక టమోటా కూడా యాడ్ చేయాలండి. ఓకేనా, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్గా ఒక పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ ధనియాలు, అలాగే పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు. ఈ 4 ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఇలా బాండీ పెట్టుకొని ఇందులోకి లైట్గా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకుని ఈ పౌడర్ని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. మెయిన్ ఈ చేపల పులుసులో, ఈ Nellore chepala pulusuలో ఈ పౌడరే ఇంపార్టెంట్. ఓకేనా, ఇప్పుడు ఒక దాకా పెట్టుకుని ఇందులో ఆయిల్ ఒక 5 or 6 spoons add చేసుకొని మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకొని నెక్స్ట్ మామిడికాయ కూడా వేసుకొని చక్కగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇవన్నీ కూడా ఈ మామిడికాయ, ఆనియన్స్, అలాగే టమోటా కూడా యాడ్ చేస్తాము. నెక్స్ట్ అవన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. ఓకేనా, ఈ విధంగా అంతా కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం ఇలా కలుపుకుంటూ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా కనుక ట్రై చేస్తే. చూడండి ఈ విధంగా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిపోయింది చూడండి. ఈ విధంగా అయిపోతే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. ఎక్కువ కాకుండా ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం టేస్ట్కి తగ్గ ఉప్పు, ఎందుకంటే మనం ఆల్రెడీ పీసెస్కి సాల్ట్ అనేది అప్లై చేసాం. నెక్స్ట్ 4 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నానండి. ఈ చేపల పులుసులో మెయిన్గా ఆయిల్, కారము, చింతపండు తగినంత వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇదే అన్నమాట మెయిన్. కొంచెం ఆయిల్, కారం అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. ఈ విధంగా కారం కూడా వేసుకుని నెక్స్ట్ పసుపు కూడా వేసుకుని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేసిన పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకొని చూడండి, ఇలాగైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసాం కదా, ఫస్ట్ చింతపండు పులుసుని రెడీగా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు చాలా చిక్కగా యాడ్ చేసుకుంటేనే ఈ పులుసు అంతా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఈ చింతపండు పులుసుకి మామిడికాయల ముక్కలు, ఈ ఫిష్ పీసెస్ అసలు ఆహా ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ చేపల పులుసు చెప్పలేమనుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకొని ఒక పులుసు బాగా మనకి తెరలాలన్నమాట. ఓకేనా? ఇలాగా కలిపేసుకున్నంతా కూడా చక్కగా ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేపల పులుసు అనేది కొంచెం తెరులుతూ ఉంటే బాగుంటుంది. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసిన ఫిష్ ఉన్నాయి కదా, ఇవి ఇందులోకి ఒక్కొక్కటి 1 బై 1 యాడ్ చేసుకుందాము. ఓకేనా అండి? చూడండి, ఈ పులుసులో ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక్కొక్కటి 1 బై 1 ఈ విధంగా మొత్తాన్ని పులుసులోకి పరిచేసేయాలన్నమాట. తలకాయి తోక చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ నెల్లూరి చేపల పులుసులో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. గెంటి యూస్ చేయకుండా చూడండి ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి కర్రీ అయిపోయే వరకు కూడా. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుని మూత పెట్టేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 10 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే ఫిష్ పీసెస్ కూడా చక్కగా మ్యాగ్నెట్ అయిపోతాయి. చక్కగా కుక్ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీరతో ఈ విధంగా వేసుకొని చక్కగా ఇలా మొత్తాన్ని ఒకసారి చూడండి, పులుసు పైన ఆయిల్ అనేది తేలిందనమాట. ఇలా వస్తే సరిపోతుంది. మనకి నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? చూడండి, వేడి వేడి అన్నంలోకి తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదూ. సో నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేసి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.